ఈరోజు వీడియోలో మనం ఏడవ తరగతికి సంబంధించిన తొమ్మిదవ లెసన్ తెలంగాణ వస్త్ర పరిశ్రమ గురించి అయితే చెప్పుకోబోతున్నాము. ఇక్కడ చూడండి ఈ బొమ్మని, ఏముంది బొమ్మలో? ఈ బొమ్మలో ఏముందో చూడండి. చూసి కింద ఇచ్చిన ప్రశ్నలకు జవాబులైతే చెప్పాలి. లెసన్లోకి అయితే వెళ్తున్నాం. తెలంగాణ కళలకు కానాచి. ఇక్కడి చేనేత హస్తకళలు ప్రపంచ ఖ్యాతిని పొందాయి. నిర్మల్ ప్రాంతం కొయ్య బొమ్మలకు, వర్ణ చిత్రాలకు ప్రసిద్ధి. కరీంనగర్ వెండి నగీషి ఫిలిగ్రీ కళలకు పెట్టింది పేరు. ఇత్తడి లోహపు వస్తు కళలకు పెంబర్తి గ్రామం, నకాషీ చిత్రకళకు చేర్యాల గ్రామం, లక్క గాజుల తయారీకి హైదరాబాదు నగరం ప్రసిద్ధి చెందాయి. ఇప్పుడు సెకండ్ పేర. చేనేత వస్త్ర ప్రపంచంలో తెలంగాణ వస్త్ర పరిశ్రమకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. గద్వాల, నారాయణపేట, పోచంపల్లి, మహదేవ్పూర్, సిద్దిపేట, సిరిసిల్ల మొదలైన ప్రాంతాలు చేనేత వస్త్ర ఉత్పత్తి కేంద్రాలుగా విరజిల్లుతున్నాయి. ఇక్కడి నేత కార్మికులు కళాత్మకంగా, సృజనాత్మకంగా, ఆకర్షణీయంగా వస్త్రాలను నేయడంలో గొప్ప పేరు సంపాదించారు. అగ్గిపెట్టెలో పెట్టే విధంగా, దబ్బనంలో దూరేటట్టుగా చీరలను నేసిన ఘన చరిత్ర తెలంగాణ చేనేత కార్మికులకు ఉంది. తిరుమలలో జరిగే బ్రహ్మోత్సవాలలో శ్రీ వెంకటేశ్వర స్వామికి కట్టే జోడు పంచెలు ఎక్కడివో తెలుసా? వాటిని మన గద్వాలలోనే నేస్తారు. ఈ జోడు పంచెల తయారీ వెనుక సుమారు నాలుగు వందల ఏండ్ల చరిత్ర ఉంది. ఈ పంచెలను నేసే నేతన్నలు దీక్షను చేపట్టి నియమ నిబంధనలు పాటిస్తూ నిష్టగా ఉంటారు. ఒక్క పొద్దు ఉపవాసం ఉంటూ జోడు పంచెలను నేస్తారు, స్వామికి సమర్పిస్తారు. ఇది తెలంగాణకు గర్వకారణం. ఇప్పుడు నాలుగో పేర. గద్వాలలో తయారయ్యే సీకో పట్టు చీరలు, అదేవిధంగా నారాయణపేట కాటన్ పట్టు చీరలు ఎంతో ప్రసిద్ధి చెందినవి. ఐదవ పేర. పోచంపల్లి ఇక్కత్ చీరలకు ప్రసిద్ధి. ఈ ప్రాంతంలో పట్టు దారంతో చేతి రుమాళ్లను తయారు చేస్తారు. వాటిని తెలియా రుమాళ్ళు అంటారు. హైదరాబాదుకు వచ్చిన అరబ్బులు వీటిని ఎంతో ఇష్టపడి కొనుగోలు చేస్తారు.
సిల్క్, కాటన్ వస్త్రాలకు ప్రసిద్ధి చెందిన మరొక ప్రాంతం సిరిసిల్ల. ఇక్కడ మగ్గం మీద నేసే చీరలకు మంచి గుర్తింపు లభించింది. నెత్తిన చల్లకుండా, చేతిలో గురిగి, కాళ్లకు గజ్జెలతో సాంప్రదాయంగా కనిపించే గొల్లభామ చిత్రాలతో కూడిన సిద్దిపేట గొల్లభామ చీరలు చాలా బాగుంటాయి. ఈ గొల్లభామ చీరలకు యునెస్కో గుర్తింపు లభించింది. భూపాలపల్లి జిల్లాలోని మహదేవ్పూర్ పరిసర ప్రాంతాలలో పట్టుకాయల నుండి దారం తీసి టస్సర్ వస్త్రాన్ని తయారు చేస్తారు. చివరి పేర. కంటికి ఇంపైన రంగు రంగుల చేనేత వస్త్రాలు మన సాంస్కృతిక జీవనానికి, కళాత్మక సంపదకు ప్రతీకలు. వస్త్ర ప్రపంచంలో ఎప్పటికప్పుడు తనదైన ప్రత్యేకతను నిలుపుకుంటూ జాతీయ, అంతర్జాతీయ స్థాయిలలో ఖ్యాతి గడిస్తూ ప్రజల ఆదరణకు నోచుకుంటున్న తెలంగాణ వస్త్ర పరిశ్రమ దేశానికే గర్వకారణం.